కృష్ణుడు అన్నాడు, ఈ రోజే నేనున్నాను గుర్తించి నా ముక్కులో ఊది పెట్టావు, అందుకని స్పందిస్తున్నా, అందుకని స్పందిస్తూ ఉన్నాను. ప్రహ్లాదుడు 5 సంవత్సరాలు అందరూ మంటల్లో తోయడానికి ప్రయత్నం చేస్తున్నారు, కొండల మీద నుంచి తొలగించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కత్తులతో ఖండించడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఏనుగులతో తొక్కించడానికి ప్రయత్నం చేస్తున్నారు, పాములతో కరిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రహ్లాదుడు అచంచలమైన విశ్వాసంతో ఏం చేస్తున్నాడు అంటే హరికీర్తన చేస్తున్నాడు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. లక్ష్మీదేవి అడుగుతుందంట స్వామిని ఆది పురాణంలో, ఏమయ్యా స్వామి ఇదేమన్నా న్యాయం అంటయ్యా? మీ పాదాలు ఒత్తుతూ మీ పాదాలు అంటి పెట్టుకుని కూర్చొని ఉంటాను. ఎవడో భక్తుడు రాజమహేంద్రవరంలో గౌతమి ఘాట్లో కృష్ణ అంటాడు, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతావు, ఏం న్యాయం స్వామి? లక్ష్మీదేవి అంటుంది స్వామితోటి ఆది పురాణంలో. అప్పుడు స్వామి ఏమంటాడు తెలుసా? ఏం చేయమంటావు దేవి, నా భక్తులు నేను తప్పించి అన్యులెవరూ తెలియదు వాళ్ళకి, నేనే వాళ్ళకి దిక్కు. అటువంటప్పుడు నేను వెళ్లకుండా ఏంటి? ఇంకెవరు తెలియదు వాళ్ళకి నేను తప్పించి, అటువంటప్పుడు నన్ను పిలిస్తే నేను వెళ్ళకుండా ఏంటి? మానవ జన్మ ఎత్తిన తర్వాత భగవద్భక్తిలోకి వచ్చి భగవంతుని పట్ల సంపూర్ణ విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. మీరు పిలిస్తే పలుకుతాడు భగవంతుడు, కానీ ఆ విశ్వాసంలో తేడా ఉంది. ఒకసారి రుక్మిణీదేవి భగవంతునికి భోజనం వడ్డిస్తూ ఉందంట. ఎవరు అడవిలో ఉన్నటువంటి భగవంతుడు దిగ్గును లేచి నిలబడ్డాడు. రుక్మిణీదేవి అనింది, స్వామి మీరు భోజనం చేయలేదు, లేచారేంటి అని. అంటే స్వామి అన్నాడు, ఆయన ఉన్నట్టుండి ఎక్కడికో పయనమై వెళ్ళడానికి సిద్ధమైపోతున్నాడు, మళ్ళా కూర్చునేశాడు. ఏంటి స్వామి మీరు చేసేది నాకేం అర్థం కావట్లేదండి రుక్మిణీదేవి. అప్పుడు కృష్ణుడు అన్నాడు, ఎవడో అరణ్యంలో క్రూర జంతువు వాడి మీద పడింది, కృష్ణ అని పిలిచాడు, నేను వెళ్దామని సిద్ధమయ్యాను కాపాడడానికి. ఈ లోపల వాడు పక్కన రాయో రప్పో తీసుకుని దాంతో ఫైట్ చేయడం మొదలు పెట్టాడు. ఇంకా వాడు ఫైట్ చేస్తే నేను దేనికి లేదు, కూర్చున్నాను, భోజనం పెట్టి తింటాను, భోజనం పెట్టి తింటాను. ఇట్లాగే మన జీవితంలో కూడా ఎన్నో